Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ అటుకులు ఇంకా పల్లీల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాల్లో ఈజీగా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ లడ్డూను ప్రిపేర్ చేయడానికి ఉపయోగించే అటుకులు, పల్లీలు ఇంకా బెల్లం అన్నీ ఎన్నో పోషక విలువల్ని కలిగి ఉంటాయండి. అటుకులు, బెల్లం, పల్లీలు కలిపి తీసుకోవడం వల్ల దీంట్లో ఫైబర్, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉండి ఎముకలు బలంగా ఉండడానికి ఇంకా రక్తహీనతను తగ్గించడానికి సహాయపడుతుందండి. మరి ఆలస్యం చేయకుండా హెల్దీ అండ్ టేస్టీ అటుకులు పల్లీల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ లడ్డూలని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఈ అటుకుల్ని 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేశాక ఇవి క్రిస్పీగా అవుతాయండి. ఇలా ఫ్రై చేసిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని కూడా 5-6 నిమిషాల పాటు కలుపుతూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను నిదానంగా లో ఫ్లేమ్లో ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల లోపలి వరకు చక్కగా వేగి మంచి టేస్ట్ వస్తాయండి. పల్లీలు బాగా వేగి ఇలా చిట్లే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇంకా అటుకుల్ని నాన్ స్టిక్ ప్యాన్లో కానీ అల్యూమినియం ప్యాన్లో కానీ కాకుండా ఇలా ఐరన్ ప్యాన్లో ఫ్రై చేసుకుంటే చాలా మంచిదండి. రొట్టెలు, చపాతీలు ఫ్రై చేయడానికి ఇంట్లో ఇనుప పెనం ఉంటే దాంట్లో అయినా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చండి. ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్న అటుకులు చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఫ్రై చేసిన పల్లీలను ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నేను ఇక్కడ అటుకులు ఇంకా పల్లీలను ఫ్రై చేసిన ప్యాన్లోనే బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే అటుకులు ఇంకా పల్లీలను తీసుకుంటామో అదే కప్పుతో 1.5 కప్పుల బెల్లం, అరకప్పు నీళ్లు తీసుకోవాలి. నీళ్లను పోసి ఒకసారి కలుపుకొని దీన్ని మరగనివ్వాలి. ఇది మరిగేలోగా మిక్సీ పట్టిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనికి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగి ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక 2-3 నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం పాకం ఇంకాస్త మరిగేలోగా పల్లీలను కూడా మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ పల్లీలను డైరెక్ట్గా మిక్సీ పట్టి తీసుకుంటున్నానండి. కావాలంటే పొట్టు తీసైనా మిక్సీ పట్టి తీసుకోవచ్చు. పల్లీలను మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పల్లీ పొడిని కూడా అటుకుల పొడిలో వేసి కలిపి తీసుకోవాలి.
బెల్లం ఇలా 2-3 నిమిషాల పాటు బాగా మరిగాక కొంచెం జిగురుగా అవుతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టిన అటుకులు ఇంకా పల్లీల పొడిని వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఇలా కలుపుతూ ఉంటే 2-3 నిమిషాల్లో మిశ్రమం దగ్గర పడుతుందండి. ఇది కాస్త ఉడికి దగ్గర పడ్డాక ఒక స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇలాచీ పొడిని వేయడం లేదండి, నచ్చేవారు ఇలాచీ పొడిని కూడా వేసి కలుపుకోవచ్చు. నెయ్యిని వేసి ఒక నిమిషం పాటు బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇది ఇంకాస్త గట్టిగా అవుతుందండి. మిశ్రమం చల్లారాక చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇది కాస్త వేడిగా ఉండగానే లడ్డూలను ప్రిపేర్ చేస్తున్నానండి. పూర్తిగా చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుంది. మొత్తం మిశ్రమంతో కావలసిన సైజులో లడ్డూలను ప్రిపేర్ చేసి తీసుకోవాలి. కావాలంటే దీంట్లో నెయ్యిలో ఫ్రై చేసిన కాజు ఇంకా బాదాంలను కూడా వేసి లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే పైన గార్నిష్గానైనా యూస్ చేసుకోవచ్చు. ఈ లడ్డూలు ఇంకాస్త వేడిగా ఉన్నాయండి. పూర్తిగా చల్లారాక చేతికి అంటుకోకుండా ఉంటాయి. అంతే అండి, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ లడ్డు టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటుంది. రక్తహీనతను నివారించి ఎముకలు బలంగా ఉండేలా చేసే ఈ హెల్దీ లడ్డు పిల్లలకి ఇంకా లేడీస్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.